తర్వాత మ్యారేజ్ అయిన ఫస్ట్ నైట్ రోజే ఆయన మళ్ళీ బాటిల్ తీసుకొని తాగారు మేడం.
ఓకే.
ఆ- ఆ రోజే నేను చాలా షాక్ అయ్యాను.
మ్యారేజ్ ఎప్పుడైందమ్మా? సెకండ్ మ్యారేజ్ ఎప్పుడైంది?
టూ థౌజండ్ నైన్టీన్ లోని మా జూన్ ఫోర్టీన్త్ నేను మ్యారేజ్ చేసుకున్నాను మేడం తన్ని.
పెద్దవాళ్ళు వాళ్ళ పెద్దవాళ్ళకి ఇష్టం లేకపోయినా మీ మీ హస్బెండ్ నేను ఈ అమ్మాయినే చేసుకుంటా అదే వాళ్ళకి ఇష్టం లేదు ఫస్టు.
ఆ, లేదు మేడం, వాళ్ళు ఒప్పుకున్నారు.
కానీ తర్వాత మీ మీ హస్బెండ్ నేను ఈ అమ్మాయినే చేసుకుంటాను, లేకపోతే ఇంకెవరిని చేసుకోను అనటం వల్ల మీ రెండు ఫ్యామిలీస్ ఒప్పుకొని మీకు మ్యారేజ్ చేశారు జూన్‌లో టూ థౌజండ్ నైన్టీన్‌లో.
ఆ,
మీకు ఫస్ట్ నైట్ రోజే తెలిసింది ఆయన డ్రింక్ తీసుకొని డ్రింక్ తాగుతున్నాడు అని.
అవును మేడం.
అది మీకు నచ్చలేదా?
అవును మేడం. అవును. ఏంటి మేడం?
అది మీకు నచ్చలేదా? ఫస్ట్ నైట్ ఆయన డ్రింక్ తాగడం మాట్లాడారా అతనితో?
నాకు నచ్చలేదు. బట్ నేను తనని ఏమీ అనలేదు మేడం.
ఓకే.
ఆ, ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటే ఆ, అయ్యో, మళ్ళీ సేమ్ అదే చెప్పారు, నేను హ్యాపీగా ఉన్నాను అందుకే డ్రింక్ చేస్తున్నాను అని చెప్పారు.
ఓకే అమ్మ.
ఒక ఫస్ట్ అంటే ఇన్ని టెన్ ఇయర్స్ మళ్ళీ ఇంకొక పర్సన్ ని ఫస్ట్ ఎక్స్పెక్టేషన్ ఏదైనా కూడా ఒక పర్సన్ ఉండేటప్పుడు ఫీలింగ్ సపరేట్ గా ఉంటది కదా మేడం. బట్ తను అవేమీ ఆలోచించలేదు.
అవును.
ఇంకా ఆ రోజు నుంచి టెన్ డేస్ లీవ్ లో ఉన్నారు. టెన్ డేస్ కంటిన్యూస్ గా తాగాడు మేడం మార్నింగ్ తను.
హ్మ్.
మార్నింగ్ లేదు, ఈవినింగ్ లేదు, నైట్ లేదు, ఎప్పుడు తను పడుకునే టైం వచ్చేసి టూ త్రీ ఓ క్లాక్ వరకు తాగి పడుకునేది. ఇంకా మధ్యాహ్నం టూ త్రీకి మళ్ళీ లెగుస్తారు, మళ్ళీ స్టార్ట్ చేస్తారు, ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ స్టార్ట్ చేయడం అనమాట.
కాదమ్మా టెన్ డేస్ లీవ్ దొరికింది.
అదే తను
ఇష్టపడి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. మీ మధ్య ఫిజికల్ రిలేషన్ ఉందా లేదా?
అది ఉండేది మేడం.
ఓకే. అయినా గాని మీకు ఏ రెస్పెక్ట్ ఇవ్వలేదు అతను.
అది
అంత ఫుల్‌గా డ్రింక్ చేస్తూ. డ్రింక్ డ్రింక్ తాగడం వేరు, ఫుల్‌గా అడిక్ట్ అయిపోయి డే అంతా ఉన్న ఫైవ్ సిక్స్ అవర్స్ డ్రింక్ చేస్తూ ఉండడం అంటే వ్యసనపరుడు కింద, అడిక్టర్ కింద లెక్క ఒక రకంగా.
అవును మేడం, తను బాగా ఎడిక్షన్.
మరి మీరు రిక్వెస్ట్ చేయడం గాని మీ ఫస్ట్ మ్యారిటల్ లైఫే
వాళ్ళ పేరెంట్స్ కి చెప్పాను మేడం నేను, అంటే ఇలా ఫస్ట్ నైట్ లో జరిగింది కానీ తను రోజు ఇలా డ్రింక్ చేస్తుంది కానీ వాళ్ళ పేరెంట్స్ కూడా తెలుసు.
ఓకే.
ఈవెన్ నేను ఒకటి చెప్పకూడదు, రైల్ ట్రైన్ లో నేను జర్నీ చేస్తున్నప్పుడు మాకు పై బర్త్ వస్తే మొత్తం బట్టలన్నీ విప్పేసి ట్రైన్ లో పడుకుంటే నేను బెడ్షీట్ కప్పి నైట్ అంతా తన దగ్గర కూర్చున్నాను. వాళ్ళ ఫాదర్ వచ్చి మార్నింగ్ తను లేపు అంటే నేను ఆయన చూపించాను, ఆయన నన్ను ఇక్కడ చూపించాను అనమాట. ఆయన చేసిన పని ఇది ఇది మామ అనుకంటే ఇంకా ఆయన ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. సో ఇంట్లో అందరికీ తెలిసే ఈ అబ్బాయి ఇలాంటోడని నాకు చెప్పకుండా వాళ్ళు కూడా దాచి
కాదు నాన్న. ఒక ఒక ఒక్క నిమిషం. మీరనేదేంటంటే ట్రైన్‌లో మీరెప్పుడో జర్నీ చేస్తున్నప్పుడు అతను ఆహ్, ఫుల్‌గా తాగి న్యూడ్‌గా రెడీ అయిపోయాడా? తాగి పడున్నాడా బట్టలు కూడా లేకుండా సరిగ్గా?
న్యూడ్గా పడుకున్నారు మేడం, వితౌట్ కాన్షియస్ పడుకున్నారు.
బట్టలు కూడా సరిగ్గా లేకుండా పడుకుంటే మీరు కప్పారా అతన్ని?
అవును మేడం.
అది మేము చెప్పాను కదా మనం తమిళనాడు నుంచి పూణేకి మళ్ళీ మేము జర్నీ చేసాం కదా, ఆ స్పాన్ ఆఫ్ టైంలో అనమాట.
హ్మ్. అదేలేమ్మా.
మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, ఎవరి బర్త్లో వాళ్ళు పడుకున్నారు.
హ్మ్.
మా బర్త్లో పడుకున్న టైంకి తను చేసిన పని ఇది మేడం. అది అయిపోయింది టెన్ డేస్.
ఫస్ట్ మ్యారిటల్ రిలేషను అలాగే అయింది. సెకండ్‌ది నీకు ఇట్లాగే కష్టాలతో త స్టార్ట్ అయింది. ఓకే. తర్వాత ఏమైందమ్మా?
ఇది కూడా ఇది ఇప్పుడు ఇట్లా అయిన తర్వాత తిను ఏంటంటే ఇంకా కంప్లీట్ గా ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇలాగే డ్రింక్ చేయడం నాకేమీ అర్థం కాలేదు. ఎలాగది మళ్ళీ నేను స్టెప్ తీసుకోవాలి, సరేలే టెన్ డేస్ అయ్యింది కదా కొంచెం చూద్దాంలే మార్చుకుందాంలే అనుకున్నాను. ఇంకా తను ఇక్కడ ఉన్న టెన్ డేస్ ఇట్లానే. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మేడం, సెక్షువల్ గా తను నాకు కలిసేటప్పుడు వీడియోస్ చూస్తారు మేడం. తను వీడియోస్ చూస్తూ ఆ అమ్మాయిని చూస్తూ నాకు చేయమనేవారు అనమాట. నన్ను నన్ను నేను తనకి పర్సనల్ పార్ట్ని నేను నేను చెప్పలేను మేడం, అది చేస్తేనే కానీ తను సాటిస్ఫై అయ్యే అయ్యేవాడు కాదనమాట. ఇది అయిపోయింది మేడం కంప్లీట్ గా త్రీ మంత్స్ లో నేను తన గురించి ఆఫ్టర్ త్రీ మంత్స్ మళ్ళీ మ్యారేజ్ తర్వాత ఆఫ్టర్ త్రీ మంత్స్ వచ్చాడు మళ్ళీ. నేను ఈ లోపల నా ఢిల్లీలో నా ఉన్న లగేజ్ అన్ని నేను వెళ్ళి ఒక్కదాన్ని తెచ్చేసుకున్నాను. మళ్ళీ పూణే వచ్చేసాను. జాబ్ ట్రయల్స్ చేశాను మేడం. నేను ఫస్ట్ చెప్పాను మ్యారేజ్ అయిన తర్వాత కూడా నా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ నాదే అని చెప్పేసి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. జాబ్ ట్రయల్స్ చేశాను కానీ నాకు ఎక్కడ జాబ్ దొరకలేదు మేడం పూణేలో.
హ్మ్.
అప్పుడు త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ సెప్టెంబర్ అంటే జూన్ లో నుంచి మళ్ళీ సెప్టెంబర్ లో వచ్చారు నా గణేష్ చతుర్థి అని చెప్పేసి ఒక ఫిఫ్టీన్ డేస్.
మీరు పూణే ఎందుకు షిఫ్ట్ అయ్యారమ్మా? మీ హస్బెండ్ వాళ్ళు పూణేనా? వాళ్ళు తెల తమిళనాడు అన్నారు.
అంటే వాళ్ళు బోర్న్ అండ్ బ్రాటప్ అక్కడే మేడం, తమిళన్స్, బట్ అందరూ ఆర్మీ అవడం వల్ల ఫ్యామిలీ అంతా అక్కడ సెటిల్ అయిపోయారు అనమాట.
పూణేలో సెటిల్ అయ్యారా?
మా మామగారు మా మామగారు ఆర్మీ, మా హస్బెండ్ మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ కూడా ఆర్మీ, మా అత్తగారు వాళ్ళ అక్క ఏమో ఆఫీసర్ అనమాట, ఆర్మీ ఆఫీసర్.
ఆ! ఓకే. ఓర్ని! ఆ!
సో దాని మీద ఏమంటే మేము ఇంకా అక్కడ మ్యారేజ్ చేసుకున్నాను.
ఓకే అమ్మా. పూణేలో మీరు జాబ్ సెర్చ్ స్టార్ట్ చేశారు. అత్తమామలతో కలిసి ఉండేవాళ్ళా? లేకపోతే మీరు వేరే హౌస్ తీసుకొని ఉన్నారా?
అందరూ కలిసే ఉండాలమ్మా.
ఆ! అత్తమామలతో మ్యారిటల్ రిలేషన్‌లో అక్కడ జాయిన్ అయ్యావు. మీ హస్బెండ్ ఆర్మీ కాబట్టి అక్కడికి వెళ్ళాడు. ఈ త్రీ మంత్స్‌లో మీకు జాబ్ వచ్చిందా? రాలేదా పూణేలో?
జాబ్ రాలేదు మేడం నాకు, జాబ్ రాలేదు.
ఆ! ఎప్పటిదాకా రాలేదు?
వీళ్ళు కూడా ఫుడ్ అది సరిగా ఏం పెట్టేవారు కాదు. బట్ నేను ఈ విషయాలన్నీ ఏం చెప్పేదాన్ని కాదు. ఈ త్రీ మంత్స్ కమ్యూని
ఎందుకంటే మీ అత్తమామలకి ఆల్రెడీ నువ్వు ఆహ్, కొంచెం కూడా ఇష్టం లేదు కాబట్టి, ఏదో అబ్బాయి కోసం నిన్ను ఒప్పుకున్నారు. సో, ఇప్పుడు అబ్బాయే లేడు కాబట్టి నువ్వు వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల వాళ్ళు సరిగ్గా నిన్ను ట్రీట్ చేయలేదు. మీ పిల్లల్ని?
అవును మేడం, నేను
మీ పిల్లల్ని?
పిల్లల్ని అప్పుడే తాలేదు మేడం, మమ్మీ దగ్గరే ఉంచాను.
ఆ! ఓకే.
మమ్మీ ఏమన్నారంటే ఒక వన్ ఇయర్ అక్కడ ఉండి నువ్వు చూడు అసలు ఎలా ఉందో, మీ అందరూ కమ్యూనికేషన్ బాగున్నాక పిల్లల్ని తీసుకెళ్ళమని చెప్తే సరే అన్నాను.
పిల్లలు మీ అమ్మ చూద్దామని.
ఇంకా మధ్యలో వాళ్ళ ఎడ్యుకేషన్ పాడు చేయడం ఇష్టం లేక వాళ్ళని అక్కడ ఉంచేదాన్ని. సో ఈ త్రీ మంత్స్ మేము దూరంగా ఉన్నప్పుడు తను మాట్లాడిన మాటలైతే అసలు భయంకరంగా అనమాట.
ఓకే అమ్మ. అంటే ఏం మాట్లాడేవాడు?
అన్నెసెసరీగా అన్నెసెసరీగా తిట్టేవారు మేడం, ఏ రీజన్ లేకుండా డ్రింక్ చేసి చాలా అబ్యూజ్ చేసేవారు అనమాట. అలా అబ్యూజ్ చేసి బాగా ఏడ్చి
అసలు నువ్వు ఇక్కడ ఏమి ఒక్క నిమిషం అమ్మా. ఇక్కడ మీరు ఎటువంటి అబ్బాయిని ఏ రకంగానూ కష్టపెట్టలేదు. ఆల్రెడీ పిల్లల్ని కూడా తీసుకురాలా. పోనీ పిల్లల్ని తీసుకొచ్చారు. అప్పుడే తీసుకొచ్చేసిందని ఏదైనా గొడవ పడడానికి. ఉన్నంతలో నువ్వు జాబ్ చేసుకుంటున్నావు. చెప్పినట్టు అత్తమామల దగ్గర జాయిన్ అయ్యావు వెళ్లి మ్యారిటల్ రిలేషన్‌లో. ఇందులో నిన్ను తిట్టడానికి ఆయనకు దొరికే రీజన్స్ ఏంటి? ఏ ఎలిగేషన్స్ మీద తిడతాడు?
ఏమీ లేదు మేడం. తను డ్రింక్ చేసిన తర్వాత తను ఏదో ఒకటి అనాలి అంతే.
అంటే ఏ పాయింట్స్ అంటాడు? మిమ్మల్ని మిమ్మల్ని పాయింట్ ఔట్ చేయడానికి ఏమున్నాయి?
అది అలా ఏమీ లేదు, ఏమీ లేదు. ఏం చేస్తున్నావు అని అడిగేవారు మేడం స్టార్టింగ్. ఆ బా ఏం లేదు ఇలాగా తిన్నాను కూర్చున్నాను ఏదో చెప్పేదాన్ని. ఇంకా డాక్యుమెంట్స్ మావి ఇంకా అవ్వలేదు మేడం.
ఆ!
అది టైం పడుతుంది. ఒక ఆధార్ కార్డ్ కానీ పాన్ కార్డ్ కానీ చేంజ్ చేయాలంటే అది గవర్నమెంట్ ఒక ప్రొసీజర్ ఉంటుంది. నాది ఆధార్ కార్డు పాన్ కార్డు రెండు రిజెక్షన్ అయింది. ఎందుకంటే సెకండ్ మ్యారేజ్ కాబట్టి దానికి ఆ నేను ఒక లెటర్ రాసి పంపించాలంట. ఆ విషయం నాకు తెలియక మళ్ళీ నేను కాల్ చేసి చెప్తే వాళ్ళు అది చేయడానికి నాకు ఫోర్ ఫైవ్ మంత్స్ పట్టింది మేడం. సిక్స్ సెవెన్ మంత్స్ పట్టింది ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ అవడానికి నాకు.
ఓకే.
సో ఇది ఒక్కటే రీజన్ గా పెట్టుకొని ప్రతి రోజు ఏదో ఒక్కటే అనేవారు అనమాట. ఇంకా అబ్యూజ్ మేడం, అన్నెసెసరీ అబ్యూజ్ అనమాట. అది అది ఎందుకో కూడా రీజన్ ఏంటో కూడా తెలిసేది కాదు. వాళ్ళ పేరెంట్స్ చెప్తే ఆ సరేలే వాడి ఫోన్ ఎక్కువ పికప్ చేయొద్దు పక్కన పెట్టి. నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం, వాళ్ళ అమ్మగారు ఒక్కరికి తెలుగు వచ్చు, వాళ్ళ నాన్నగారికి హిందీ రాదు.
ఓకే.
నేను ఢిల్లీలో ఉండేటప్పుడు ఎవరితోని కమ్యూనికేట్ చేసేదాన్ని కాదు. Only office to room, room నుంచి ఆఫీస్.
హ్మ్.
ఇంకా ఫ్రెండ్స్ కి వాళ్ళకి కుక్ చేసేదాన్ని. అవన్నీ నా స్ట్రగల్స్. బట్ నేను ఎవరితో కమ్యూనికేట్ చేస్తాను కాదు. సో నాకు హిందీ అంతగా రాదు. ఇప్పుడు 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 నేర్చుకున్నాను మేడం. సో ఇప్పుడు ఈ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ తను వచ్చిన తర్వాత ఫస్ట్ డే తను ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయిన తర్వాత తను చికెన్ బిర్యానీ అన్నారు, నేను ప్రిపేర్ చేసి పెట్టాను.
ఓకే.
తినేసి ఇంకా అప్పుడు కూడా డ్రింక్ చేశారు. ఫస్ట్ డే తను వచ్చిన రోజు ఆఫ్టర్ త్రీ మంత్స్ వచ్చిన తర్వాత కూడా డ్రింక్ చేశారు. డ్రింక్ చేసి అప్పుడు వచ్చిన వెంటనే పెద్ద పెద్ద కేకలు వేస్తారు, ఏ ఎవరు ఎక్కడ లేరు, వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు నిన్ను వదిలేసి అది ఇది అని చెప్పి.
మీరిద్దరు ఏ లాంగ్వేజ్‌లో మాట్లాడుకుంటారమ్మా? అతనికి తెలుగొచ్చా?
English madam.
ఇంగ్లీష్‌లో. ఓకే.
తనకి తెలుగు వచ్చు. వాళ్ళ అమ్మమ్మ ఉండేటప్పుడు వరకును వాళ్ళు తెలుగులో మాట్లాడేవారు. తను ఎయిటీన్ ఇయర్స్ కి తన పోస్టింగ్ వచ్చి టూ మంత్స్ వన్ అంటే ఆ రోజే ఆ టూ త్రీ డేస్ తర్వాత ఆమె చనిపోయారంట. సో అప్పటి నుంచి మొత్తం ఫ్యామిలీ అంతా తెలుగు అసలు మాట్లాడడం మానేశారు.
ఓకే అమ్మ. హ్మ్.
అప్పుడు ఎయిటీన్ నుంచి ఇప్పుడు మా హస్బెండ్ కి థర్టీ సిక్స్ ఇయర్స్ మేడం.
హ్మ్.
చాలా లాంగ్ గ్యాప్ కాబట్టి తను మైట్ తనకి ఏమో మరి నేనేమో తెలుగులో ఎవరితోనో మాట్లాడి తను తెలుసుకోవడం గురించి ఏమో నేను నాకు రాదు అని చెప్పుండొచ్చు. బట్ ఆయనకి అర్థమవుతుంది.
మేబీ అతను తెలుగు అండర్‌స్టాండ్ చేసుకుంటాడేమో గాని పెద్దగా మాట్లాడడు నీ ముందైతే.
అంత అంత బాగా కమ్యూనికేట్ చేయలేరు.
నెక్స్ట్ నువ్వు తెలుగులో ఏం మాట్లాడతావో కనిపెట్టడానికి కూడా ఆయనకి తెలీదని చెప్పుండొచ్చు.
ఆ చెప్పుండొచ్చు మేడం.
ఆ! ఓకే. ఇంగ్లీష్‌లో మీ ఇద్దరి కమ్యూనికేషన్ ఉంటది.
బట్ ఆఫ్టర్ నాకు తెలుసు తనకి తెలుగు వచ్చు అనే విషయం.
అలాగే అమ్మ. ఓకే.
మాట్లాడతారు మేడం, తను అంత కాదు బట్ మాట్లాడతారు.
ఓకే. తర్వాత ఏమైంది? వచ్చినాక ఏమైంది?
సో అది అయిపోయింది. సో ఆ రోజు ఫస్ట్ డే వచ్చినప్పుడు తను చాలా సెక్షువల్ గా చాలా బ్యాడ్ గా బిహేవ్ చేశారు అనమాట. బ్యాడ్ గా బిహేవ్ చేస్తే నేను నైట్ చాలా ఏడ్చి నేను చెప్పాను, ఇన్ని త్రీ మంత్స్ తర్వాత వచ్చి నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు, సో మీ పేరెంట్స్ ఏం నేర్పించారు, నువ్వు ఒక భర్త భరతమాతకి సేవ చేస్తున్నావు, ఒక ఇండియన్ ఆర్మీ అయ్యింది, నువ్వు ఒక భూమాతకి నువ్వు అసలు వాల్యూ ఇవ్వనప్పుడు ఒక లేడీకి నువ్వు ఏమి రిసీవ్ చేసుకుంటావు, అసలు నువ్వు ఆర్మీనేనా అని అడిగినందుకు నా గుండెల మీద కూర్చొని చంపలు వాయించాడు మేడం. ఒక ఫైవ్ టు సిక్స్ వాయించుంటానేమో చాలా గట్టిగా. ఇంకా నేను ఆ నైట్ ఎవరిని డిస్టర్బ్ చేయలేదు. నేను ఒక్కటే చెప్పాను, ఇంకొకటి కొడితే నేను చచ్చిపోతాను, నాకు ఊపిరి ఆడట్లేదు, లేచిపోమని చెప్పాను. ఇంక నేనేం మాట్లాడలేదు తనతోని.
హ్మ్.
వెంటనే ఒక టూ మినిట్స్ మళ్ళీ హగ్ చేసుకున్నారు, మళ్ళీ పక్కకు తోస్తారు, అయిపోయింది. మార్నింగ్ లేచినప్పటికీ నాకు మొత్తం ఈ చెవు కానీ ఈ చంప అన్ని స్వెల్లింగ్ వచ్చాయి. వాళ్ళ మదర్ చూపించిన వెంటనే షాక్ అయిపోయింది. ఇది నేను నేను మిర్రర్ లో కూడా చూసుకోలేదు, ఆమెకి ఫస్ట్ చూపించాను ఇట్లా చేశాడు అంటే. ఆమె అన్నారు మీ మామ కూడా ఇట్లానే చేసేవారు, అబ్బాయిలకి అనుగుణంగా మనం సర్దుకుపోవాలి. బట్ నేను చెప్పాను, నేను బిఫోర్ కూడా నా పాస్ట్ లో ఇంత వర్స్ట్ గా తను అలా అసలు నాకు లైఫ్ లో లేదు, ఈ టెన్ ఇయర్స్ లోనే నాకు ఇది ఏమీ తెలియదు కూడా కూడా మా ఇద్దరికి కొంచెం అండర్స్టాండింగ్ వచ్చేంత వరకు తను కొంచెం సర్దుకుని ఉండాలి, అంతేగాని ఇట్లా చేయడం కరెక్ట్ కాదు కదా అంటే సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు అని అన్నాను. ఈ దీని గురించి మాట్లాడలేదు మేడం వాళ్ళ పేరెంట్స్. ఈ హాలిడేస్ లో వచ్చినప్పుడు
ఆ అబ్బాయిని అడగలేదా? ఏరా వచ్చి మూడు నెలల తర్వాత వచ్చి ఆ పిల్లని ఇట్లా కొడతావా? ఫస్ట్ అమ్మాయి అలాగే వెళ్ళిపోయింది నీ సైకో బిహేవియర్ వల్ల, మరి ఈ అమ్మాయి కూడా ఎళ్ళిపోతే ఏంటని?
అప్పుడు ఇంకా ఆ రోజే అప్పటికి అప్పటికి టూ డేస్ ముందు నాకు జాబ్ దొరికింది మేడం.
ఓకే.
అందుకని నన్ను నైట్ షిఫ్ట్ అనమాట.
ఆ!
నేనేమో నేను వచ్చాను కదా నువ్వు వెళ్ళొద్దంటే, ఈవెన్ నేను కూడా అనుకున్నాను వెళ్ళకూడదని. వాళ్ళ పేరెంట్స్ అన్నారు వచ్చింది కదా ఎందుకు వదులుకోవడం వెళ్ళమన్నారు. సో మరి నేను వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏమైనా మాట్లాడారేమో నాకు తెలీదు.
ఓకే.
నేను ఆఫీస్లో ఉండేటప్పుడు నాకు మెసేజ్ పెట్టారు, సారీ నేను ఇంకెప్పుడు అలా చేయను అట్లా ఇట్లా అని. అక్కడ జరిగిన వన్ వీక్ తర్వాత మళ్ళీ వితౌట్ రీజన్ రూమ్ లోని తను ఆ కూర్చొని నేను వస్తాను అని అన్నారు. అంటే నా బెడ్రూమ్ లోని హాల్లోకి వచ్చాను అనమాట. తను చెప్పినా కూడాను ఇంకా రావట్లేదు ఏం చేస్తున్నారు అని చెప్పి కిచెన్ లో ఏం చేస్తున్నారు అని చెప్పి సౌండ్స్ వస్తుంటే నేను బయటకు వచ్చానని వెరీ బ్యాడ్లీ హీటెడ్ మ్యామ్. ఎలా కొట్టారంటే వాళ్ళ ఫాదర్ కూడా ఉన్నారు, వాళ్ళ నాన్నగారిని కూడా పుష్ చేసేసి ఎంత ఆపినా కూడా ఆగలేదు. తన మెంటాలిటీ ఏంటంటే బాగా కొట్టిన తర్వాత సెక్షువల్ గా పార్టిసిపేట్ చేయాలన్న ఒక మైండ్ సెట్ అనమాట తనది. అలా అలా అయినా కూడా ఏడుస్తూ నేను చేసినా కూడా he will accept that, అలా అలా ఉండేవారు. సో ఇదే టైంలోని ఈ ఫిఫ్టీన్ డేస్ లోని తను నేను మా రిలేటివ్స్ ఒక బర్త్డే పార్టీ వల్ల, ఫ్యామిలీ బర్త్డే పార్టీ వల్ల మేము ఒక రెస్టారెంట్కి వెళ్ళాం. ఇక్కడ తను డ్రింక్ చేస్తున్నారని వాళ్ళ పేరెంట్స్ కూడా యాక్సెప్ట్ చేయలేదు. అంటే పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు, గ్రాండ్ మదర్ ఫాదర్ అందరూ ఉన్నారు, నువ్వు కావాలంటే ఎక్కడైనా పోయి తాగంటే ఇంకా నాకు కొత్తగా మ్యారేజ్ అయింది, తను ఒక్కడిని ఎందుకు విడిచిపెట్టాలని నేను వేరే సపరేట్ గా వచ్చి మళ్ళీ మేము కూర్చొని డ్రింక్ డ్రింక్ చేసాను. తను బయట ఫస్ట్ టైం మేము వచ్చాము, డ్రింక్ చేసాము. డ్రింక్ చేసిన తర్వాత కూడా ఇంటికి వచ్చిన టైంలో ఎవరో ఒక అమ్మాయి, ఒక లేడీ కాల్ చేస్తున్నారు తనకి కంటిన్యూస్ గా అనమాట.
హ్మ్.
సో తన ఏటీఎం కి అమౌంట్ తీసుకోవడానికి క్యాబ్ అంటే కార్ నుంచి దిగినప్పుడు నేను ఆ ఫోన్ పికప్ చేసి నేను అడిగాను ఎవరు మీరు అని చెప్పేసి అంటే ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే నేను వాళ్ళ వైఫ్ ని అని చెప్పి.
మీ పేరంటే రజియా, రజియా బేగం, ముస్లిం, బెంగాలీ అమ్మాయి. సో నాకు షాక్ అయ్యాను అనమాట, ఏంటి ఇదంతా ఏం జరుగుతుందని.
ఓహ్!
ఇంటికి వెళ్ళిన వెంటనే వాళ్ళ పేరెంట్స్ని అడిగితే అక్కడ బర్త్డే ఇక్కడ కేక్ కటింగ్ జరుగుతుంటే ఏంటి నువ్వు ఇవన్నీ చేస్తావు అని చెప్పి నా మీద సీరియస్ అయ్యారు. తర్వాత నేను మళ్ళీ మా మావయ్యని అడిగాను, ఏంటి ఈ అమ్మాయి ఎట్లా చేస్తుందంటే మా మావయ్య ఫోన్ తీసుకుని ఆ అమ్మాయిని శుభ్రంగా తిట్టేసి ఫోన్ కట్ చేస్తారు.
హ్మ్.
బట్ నాకు ఇది మైండ్ లోంచి మాత్రం పోలేదు మేడం. మా హస్బెండ్ చెప్తారు ఏమీ లేదు ఏమీ లేదు, మా అత్త మామ అడిగితే ఇదేం లేదు, అది డబ్బు గురించి అట్లా చేస్తుంది అని చెప్తున్నాను. సరే నేను ఊరుకున్నాను. ఆ నంబర్ నేను గ్యాదర్ చేసి నా ఫోన్ నుంచి కాకుండా నా ఫ్రెండ్, అంటే మా హస్బెండ్ ఇంక వెళ్ళిపోయారు, పోస్టింగ్ అయ్యి టైం అయిపోయింది, ఫిఫ్టీన్ డేస్ వెళ్ళిపోయారు. నా ఫ్రెండ్ కొలీగ్, నా జాబ్ కూడా పోయింది మ్యామ్. ఎందుకంటే ఇట్లా ఏడ్చుకొని ఆఫీస్కి వెళ్ళను, ఈ మొహం మీద ఘాట్లు, కన్ను దగ్గర ఘాట్లు ఇవన్నీ చూసి వాళ్ళేమో పర్సనల్గా ఏమైనా ప్రాబ్లమ్ ఉండి ఉండొచ్చు. సో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ చేశాను, దానికి తగ్గ అమౌంట్ ఇచ్చేసి నన్ను ఇంకా ఉండిపోమని చెప్పారు. నేను చేయలేకపోయాను అనమాట.
ఓకే.
ఇంకా దీని మీద ఫోకస్ చేశాను. ఈ అమ్మాయి నంబర్ తీసుకొని మా ఫ్రెండ్ వాళ్ళ అదే కాన్ఫరెన్స్ కాల్ పెట్టి అప్పుడు వచ్చిరాని హిందీలో మాట్లాడితే అమ్మాయి చెప్పిన మాటలు వింటే నిజంగా వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఉన్నదని అనిపించింది. తను ఏం చేస్తాడు, తనకి ఏం నచ్చుతుందో, ఎలాంటి ఫుడ్ తినడం ఇష్టం ఉందో ప్రతిదీ మేడం, ప్రతిదీ తను చెప్పింది. ఎలాగా తను సెక్స్ చేస్తాడు, ఫిజికల్ గా వాళ్ళిద్దరు ఎలా కలుస్తారు, తిండి తాగేదంట, అబ్బాయి కూడా తాగేవాడంట, తనకి నచ్చిన ఫుడ్ అన్ని చెప్పింది. నేను చాలా బాధపడ్డాను. ఇంకా నాకు ఇంకెక్కడో చిన్న అనుమానం ఉంది, ఒక్క ఫోటో పంపిస్తే కనుక ఖచ్చితంగా నేను బిలీవ్ చేస్తానంటే నా ఫోటో పంపించమంటే నేను నెట్ లో ఎవరో ఇంకొకరి ఫోటో పంపించి ఇది నేనే అని చెప్తే ఆ అమ్మాయి ఏం చేసింది, వాళ్ళిద్దరూ కలిసి ఉన్న ఫోటో పంపించింది. అది ఓన్లీ కొంచెం పక్క పక్కన నుంచి ఉన్నారు, ఒక పార్క్ లాగా అన్నమాట, అక్కడ ఫోటో పంపించింది మేడం.
సరే ఇంతకీ వాళ్ళిద్దరికీ మ్యారేజ్ అయిందా?
నేను వెంటనే వాళ్ళ మదర్,
ఓన్లీ ఫిజికల్ రిలేషనా?
అమ్మాయి చెప్పడం ఏంటంటే మ్యారేజ్ అయ్యింది, నన్ను ఒక టెంపుల్లో మ్యారేజ్ చేసుకున్నాడు, వాళ్ళ ఇంటికి కూడా నేను వెళ్ళాను.
ఆ! ఆ అమ్మాయి ముస్లిం అమ్మాయి టెంపుల్‌లో పెళ్లి చేసుకున్నారా?
ఫోర్త్ టెంపుల్ అంటున్నాడు. ఫార్టీ ఇయర్స్, మా హస్బెండ్ కన్నా చాలా పెద్ద ఆమె, వాయిస్ కూడా అట్లనే ఉంటది. అండ్ అమ్మాయి చెప్పింది ఏంటంటే నేను ఒక టెంపుల్ టెంపుల్ లో మ్యారేజ్ చేసుకున్నాను అని చెప్పేసి అంది. వాళ్ళ పేరెంట్స్ ఇంటికి కూడా వచ్చాను, వన్ వీక్ నేను ఉన్నాను కూడా, వాళ్ళ అమ్మ డోర్ వేసేది అని చెప్పింది. ఇది మాత్రం నాకు తెలియదు మేడం, అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు.
మీరు అడిగారా మీ అత్త మామల్ని మీ ఇంటికొచ్చిందంట కదా!
సో నేను ఈ ఫోటో మా మా అత్తగారికి నేను చూపించాను ఈ ఫోటో.
ముస్లిం అమ్మాయని?
నేను ఎంత కమ్యూనికేట్ చేయాలి మేడం, జస్ట్ నేను ఆమె ఫోటో చూపించగానే ఆవిడేమో షివరింగ్ అయిపోయి ఆ ఇవన్నీ నాకు చూపించొద్దు, నాకు తెలియదు, నువ్వు నాకు అవన్నీ చూపించొద్దు అని పక్కకి వెళ్ళిపోయారు.
ఆ! ఆ!
ఇంక మాట్లాడలేదు. సో నేను రూమ్ లోనే ఉన్నాను, ఏడుస్తున్నాను ఎందుకు ఇట్లా అయ్యింది అని చెప్పి. మా హస్బెండ్ కూడా ఫోటో పంపించి నువ్వు ఎంతో హ్యాపీగా ఉండు, నన్ను వదిలే, ఆ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నిజాన్ని ఏమి అబద్ధం ఏమి చెప్పకుండా మ్యారేజ్ చేస్తున్నాను, బట్ నువ్వు ఇట్లా చేయడం కరెక్ట్ కాదంటే నేను నాతో ఏం మాట్లాడలేదు. వాళ్ళ నాన్నగారు ఈ లోపల లంచ్కి వచ్చారనమాట ఆఫీస్ నుంచి, వచ్చి అడిగారు ఏంటమ్మా ఏమైందంటే ఫోటో నేను డోర్ నుంచి చూపించాను. ఆయన చూసి ఈ అమ్మాయి మాకు తెలుసు, మ్యారేజ్ చేసుకుంటానంటే మేము వద్దు అని అన్నాము, కానీ వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో మాకు తెలియదు అని అన్నారు.
Okay.
So whatever it is మా హస్బెండ్ నేను అడిగితే he just told me ఏంటంటే ఆ మా ఇద్దరి మధ్య ఏం లేదు, నేను బయట నార్మల్ గా ఉంటే ఫోటో తీసుకున్నాను. అయితే నేను చెప్పాను, నువ్వేమైనా సెలబ్రిటీవా, లేకపోతే నువ్వేమైనా ఒక ఆర్మీ డ్రెస్ లో ఉన్నావా నీతో ఫోటో దిగడానికి? నువ్వు ఒక సివిల్ డ్రెస్ లో ఉన్నావు, ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయి నీ దగ్గరకు వచ్చి ఫోటో ఎందుకు తీసుకుంటది? She is not a girl, she is a woman and she is old lady. చాలా చూడడానికి కూడా చాలా వర్స్ట్ గా ఉంది మ్యామ్.
హ్మ్.
ఏదైనా కూడా నేను అన్ని ఇంకా ఇంకేం చేశాను, నా ఫోన్ లో ఈ ఫొటోస్ సేవ్ ఉన్నాయి. ఇంకా దివాళీకి మా ఇంటికి వెళ్ళాలని చెప్పి నా మొబైల్ ఏమో చేయి జారిపోయిందని చెప్పి హాట్ వాటర్ లో పడేశాను మా మామయ్య, నా పాకెట్ నుంచి జారిపోయిందని చెప్పేసి.
మీ మీ మావయ్య గారా? మీ మావయ్య గారా?
మేడం మా మామయ్య గారు మా మామయ్య గారు పడేస్తే ఇంకా సరే
ఓహ్! కాదమ్మా ఇంత ప్రాసెస్‌లో ఒక్క నిమిషం అమ్మా. ఇంత ప్రాసెస్‌లో మీ హస్బెండ్ గాని, మీరు గాని ఆహ్, మీ హస్బెండ్ ఆహ్, ఆర్మీ నుంచి లీవ్‌లో వచ్చినప్పుడు మీ ఇంటికెళ్లారా? మీ పుట్టింటికి? అల్లుడిని తీసుకొని ఎళ్తారు కదా! అలా ఎళ్లి ఏమన్నా జరిగినాయా అట్లాంటివి?
దివాళీకి వచ్చారు మేడం, ఎందుకంటే తనకి టైం లేదు కదా, ఆప్షన్ లేదు.
హ్మ్.
సో దివాళీకి వచ్చి నేను మమ్మీ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ వచ్చారు, అక్కడ కూడా తాగారు, వన్ వీక్ ఉన్నారు, అక్కడ కూడా కొట్టారు విపరీతంగా.
ఓకే. హ్మ్.
మా పెద్దోళ్ళందరూ వచ్చి అడిగారు ఎందుకు కొట్టారు అంటే టీవీ ఛానల్ మార్చానని కొట్టారు, మార్చలేదని సారీ టీవీ ఛానల్ తను చెప్పింది పెట్టలేదని చాలా విపరీతం కొట్టారు.
అదేలే.
మా డాడీ మేడం చాలా అప్సెట్ లో ఉన్నారు. యాక్చువల్లీ మా డాడీకి అసలు ఏం తెలీదు, ఆయన తెలిసింది నా పేరు ఒక్కటే, నేను ఒక్కదాన్నే. నా పిల్లల్ని కూడా నా కూతుర్ని నా పేరు పెట్టే పిలుస్తారు. మా డాడీకి నేనంటే అంత ప్రాణం అనమాట.
అదేలే.
ఆయన చెప్తున్నారు కొట్టొద్దు నా కూతుర్ని కొట్టొద్దు అని. ఆయన తెలిసింది ఇది ఒక్కటే, నాకు ఏమైనా హర్ట్ అయితే ఆయన చూడలేదు.
హ్మ్.
అలాంటి మనిషి కూడా నోట్ నుంచి బ్లడ్ వస్తున్నా కూడా తను ఆపకుండా విపరీతం కొడుతూ ఉండి ఆఫ్టర్ కొట్టిన ఒక టెన్ మినిట్స్ తర్వాత వాళ్ళ నాన్న ఏం చెప్పాడంటే నువ్వు అక్కడ నుంచి ఇమీడియట్ గా హోటల్ ఎక్కడికైనా వెళ్తావు, బట్ మా ఇంటికి వచ్చి ఫస్ట్ టైం ఇలా వచ్చారు, ఇది రెస్పెక్ట్ కాదు అని చెప్పి నేను మళ్ళీ తను వెళ్ళిపోతున్న అబ్బాయి.
సరే అమ్మా.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి Hit tv మిమ్మల్ని పరిచయం చేస్తోంది. Hit TV, ఇది సామాన్యుడి టీవీ.